ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. పన్నెండవ రాశి మీనరాశి. పూర్వభాద్ర ఒకటో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఈ రాశిలో ఉంటాయి. మీనరాశికి అధిపతి గురువు. గురువు మీనం నుంచి తృతీయంలో స్థితి పొంది ఉన్నారు. కేతు దృష్టి మీనరాశి మీద ఉన్నది. ఆరోగ్యం విషయంలో వీరికి జాగ్రత్తలు అవసరం లేదు, ఆరోగ్యంగానే ఉంటారు. అయితే తగు జాగ్రత్తలు తీసుకుని బయట ఫుడ్లు మానేసి ఇంట్లో ఫుడ్లు తింటే ఆరోగ్యం బాగానే ఉంటుంది. కుటుంబానికి సంబంధించి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబంలో పరస్పర సహాయ సహకారాలు ఉంటాయి. ఒకరి మాట మీద ఒకరు గౌరవించుకోవడం, పరస్పరం విషయాలు సమస్యలు వచ్చినప్పుడు కూర్చొని చర్చించుకోవడం, దీనివల్ల కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఒకరి మాట ఒకరు వింటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా కుటుంబం సహా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. విద్య విద్యకు సంబంధించి విద్యార్థులకి ఇబ్బందులు లేవు. విద్యకు సంబంధించి వారు మంచి అభివృద్ధిలోకి వస్తారు. తల్లిదండ్రులకి పిల్లల గురించి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. విద్య వారికి బాగానే ఉంటుంది కనుక విద్యకు సంబంధించి తల్లిదండ్రులు ధైర్యంగా ఉండవచ్చు. విద్యార్థులు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ఫలితాలు పొంది మంచి సీట్లు దొరుకుతాయి. అందువల్ల వీరు విద్యకి సంబంధించి ఇబ్బందులు ఈ రాశి వారికి ఈ నెలలో కనిపించటం లేదు. ఉద్యోగం చేసేవారికి అభివృద్ధి ఉన్నది. ఉద్యోగం చేసేవారు ప్రమోషన్లు పొందే అవకాశం ఉన్నది. వారికి సంబంధించిన రంగంలో వారికి అధికారుల ప్రశంసలు పొంది కంపెనీ వారు చేసే ఉన్న ఉన్న చోట ఉన్నతికి సంబంధించి మంచి సంతోషకరమైన వార్తలు వింటారు. అధికారుల ప్రశంసలు బాగా పొందుతారు. ఉద్యోగానికి సంబంధించి లాభంతో కూడిన ప్రమోషన్లు, లాభంతో కూడిన డెప్యుటేషన్లు ఈ రాశి వారికి ఈ నెలలో ఉన్నాయి. వారసత్వం నుంచి వచ్చే ఆస్తులు ఆస్తులు ఉంటే వీరికి ఈ నెల అనుకూలం. వారసత్వంగా తల్లిదండ్రుల నుంచి, తాత ముత్తాతల నుంచి ఆస్తులు వచ్చేది ఉన్న వాళ్ళకి ఈ నెలలో ఈ ఆస్తులు పొందే అవకాశం చాలా ఉన్నది. శుభవార్తలు వింటారు ఈ రాశివారు. వీరు ఏ పని చేపట్టినా అనుకూలంగానే జరిగే అవకాశం ఈ రాశి వారికి ఉన్నది. తృతీయంలో గురువు ఉన్నారు కనుక అందరితో సంఘంలో పేరు ప్రతిష్టలు, ఇరుగు పొరుగు వారితో సహాయ సహకారాలు బాగా ఉంటాయి. వీరు చెప్పదలుచుకున్న విషయాన్ని ధైర్యంగా నిర్భయంగా చెప్పడం జరుగుతుంది. గురువు బుధుడు కమ్యూనికేషన్స్కి కారణం కనుక గురువు ధైర్యాన్ని సంపదని అన్నీ ఇస్తాడు కనుక గురువు వీరిని మంచి మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తారు. తృతీయం అంటే కమ్యూనికేషన్స్, తెలివితేటలు, ఉద్యోగం, మేధస్సు, వీటన్నిటికీ మూడో ఇల్లు కారణం. అందువల్ల వీరికి తెలివితేటలు బాగా ఉంటాయి. కమ్యూనికేషన్స్ సంబంధించిన రంగంలో వీరు బాగా రాణిస్తారు. దానికి సంబంధించిన ఉద్యోగాల్లో వీళ్ళకి మంచి అభివృద్ధి ఉంటుంది. ఆ ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఆ రకమైన ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఈ రాశి వారికి ఉన్నది. దూర ప్రయాణాలు వీరికి ఇప్పుడు అనుకూలం కాదు. అందువల్ల దూర ప్రయాణాలు చేయదలుచుకున్న వారు తగు జాగ్రత్తలు తీసుకుని దూర ప్రయాణాలు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. వీలైతే దూర ప్రయాణాలు మానుకోవడం చాలా అవసరం. ఉద్యోగం అనుకూలం. దగ్గర ప్రయాణాలు వీరికి మంచినే చేస్తాయి కనుక దగ్గర దగ్గర ప్రయాణాలు చేసుకోవడం వీరికి ఎంతైనా అవసరం. బిజినెస్ విషయంలో జాగ్రత్త వహించాలి. బిజినెస్ చేసేవారికి అంత అనుకూలమైన నెలగా ఇది చెప్పుకోలేము. కంత అందువల్ల స్పెక్యులేషన్స్ చేసేవారు, వ్యాపారాలు చే కొత్తగా పెట్టబ పెడదామనుకుంటున్న వాళ్ళు, వ్యాపారంలో ఆల్రెడీ ఉన్నవాళ్ళు వీళ్ళు తగు జాగ్రత్తలు తీసుకుని దే మార్కెట్ను బాగా పరిశీలించి దేనికి సంబంధించి వ్యాపారం మంచిది, దేనికి సంబంధించి వ్యాపారం చేయాలి, ఎందులో పెట్టుబడి పెట్టాలి, ఎందులో పెట్టుబడి మానుకోవాలి, అట్లాంటివి బాగా ఆలోచించుకుని ముందు జాగ్రత్తగా ఆలోచించడం చాలా మంచిది. సరిగా పరిశీలించి ముందడుగు వేయాలి. కొంతమేరే లాభం వస్తుంది వ్యాపారంలో వీళ్ళకి. నూటికి నూరు పర్సెంట్ లాభం వస్తుందని ఈ నెలలో వీళ్ళకి నమ్మకం లేదు. ధనం బాగానే వస్తుంది, గురువు అధిపతి కనుక. అయితే ధనానికి సంబంధించి ఎంత ఆదాయం వస్తుందో అంత ఖర్చులు కూడా వీరికి ఉన్నాయి కనుక జాగ్రత్త పడి, ఎందుకంటే వ్యయంలో శని ఉన్నారు కనుక శని అలసటని బద్ధకాన్ని ఇస్తారు. అందువల్ల వాటి నుంచి వీరు రక్షించబడాలి. పైగా వీరికి ఏలినాటి శని ప్రభావం కూడా ఈ రాశి వారికి ఉన్నది కనుక శనికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉన్నది. తగిన వర్షాలు రావడం వల్ల వ్యవసాయదారులకు కూడా తగిన ఆదాయానికి తగిన వనరులు సమకూర్చుకుని వ్యవసాయానికి సంబంధించిన పెట్టుబడులు పెట్టుకుని నాటులు పంట నాట్లు చేసుకోవడం అది చాలా అవసరం. జాగ్రత్తగా ఆలోచించి వ్యవసాయం చేయాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. నాలుగు, ఐదు, తొమ్మిది, పదిహేను, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఐదు రోజులు అనుకూలం. అందువల్ల ఏదైనా కొత్త పని ప్రారంభించే ముందు దీనికి సం ఈ తేదీల్లో వీరు ఆలోచించి ఆ పని మొదలు పెట్టడం వల్ల వీరికి చాలా ఉపయోగంగా ఉంటుంది. వీరు దక్షిణామూర్తి స్తోత్రం, సాయిబాబా ఆరాధన, రాఘవేంద్ర స్వామి ఆరాధన చేస్తే చాలా మంచిది. ఇంట్లో దైవ కార్యాలు చేయడం, దైవ దేవాలయాలను సందర్శించుకోవడం, దేవ దైవ కార్యాలకు సంబంధించి దానాలు చేయడం ఈ రాశి వారికి చాలా అవసరం. శని వ్యయంలో ఉన్నారు, ఏలినాటి శని నడుస్తుంది కనుక అవసరమైతే శనికి జపాలు చేయించడం, శనికి ఆ శని దోష నివారణ కోసం ఆవుకి నువ్వులు బెల్లం కలిపి పద పెట్టడం, లేదా ఆ దేవాలయాల్లో నువ్వులను దానం చేయడం, ఇట్లాంటివి ఇవి చేస్తే శని భగవానుడి కృపకి పారు మార్గులు అవుతారు. అంతేకాకుండా వీరు శని శివాభిషేకాలు చేయడం వల్ల శని సంతృప్తి చెందుతారు కనుక ప్రతి శనివారం శివాభిషేకం చేయడం, హనుమాన్ టెంపుల్కి వెళ్ళి హనుమాన్ దర్శనం చేసుకోవడం, శనివారం నాడు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణ చేయడం, శని భగవానుడి ఏలినాటి శని ఉన్న ప్రతి ఒక్కళ్ళు చేయవలసిన అవసరం చాలా ఉన్నది. నవగ్రహ స్తుతి ప్రతిరోజు పారాయణం అన్ని గ్రహాల ఆపదల నుంచి గట్టెక్కిస్తుంది కనుక నవగ్రహ స్తుతి అన్ని రాశుల వారు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి. ఇందులో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒక పాదం ఉంటాయి. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి వారికి ఈ నెల అనుకూలంగానే ఉంటుంది. ఆరోగ్య విషయంలో వీరు జాగ్రత్త పడవలసిన అవసరం ఏమీ లేదు. మామూలు జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. విద్య కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విద్యార్థులకి మంచి ర్యాంకులు వస్తాయి, మంచి అభివృద్ధి ఉంటుంది. కోరిన కాలేజీల్లో సీట్లు దొరికి వీరు అభివృద్ధిలోకి వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి చాలా బాగుంది. కుటుంబ విషయంలో జాగ్రత్తలు పడవలసిన అవసరం లేదు. కుటుంబంలో పరస్పరం సహకారంగా ఉంటారు. ఒకరి మాట ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి మాట ఒకరు వింటూ పరస్పరం సహకారంగా సంతోషంగా ఉంటారు. సంతాన విషయంలో కూడా వీరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. సంతానం అభివృద్ధిలోకి వస్తారు. తల్లిదండ్రులకి సంతానానికి సంబంధించిన సమస్యలేమీ లేవు. సంతానం లేని వారికి సంతానానికి సంబంధించిన దారి దొరుకుతుంది. అంటే వారికి డాక్టర్ కన్సల్టేషన్ వల్ల లేదా ఏం చేస్తే సంతానం కలుగుతుంది అనే ప్రశ్నలకి సమాధానాలు వీరికి దొరుకుతాయి. వ్యాపారం విషయంలో వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఉంది. ధనానికి సంబంధించి ఇబ్బందులు ఉండవు. ధనం వీరికి బాగానే దొరుకుతుంది. ఉద్యోగం వలన కానీ వ్యాపారం వలన కానీ దేని వలనైనా ధనం వీరికి దొరికే అవకాశాలు చాలా ఉన్నాయి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. పరస్పర సహకారం చేసుకుంటూ ఒకరి మాట మీద ఒకరు గౌరవం ఇచ్చుకుంటూ సహ సహకారంగా ఉంటారు. దైవకార్యాలు దైవకార్యాలు బాగా చేస్తారు ఈ రాశి వారు. సహజంగానే గురువు ఈ రాశికి అధిపతి కనుక దైవకార్యాల మీద ఈ రాశిలో వారికి మక్కువ ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు, దేవుని కార్యక్రమాలు చేస్తారు. తండ్రి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వ్యవసాయానికి సంబంధించి వీరు మంచి అభివృద్ధిలోకి వస్తారు. సకాలంలో వీరు విత్తనాలు వేయడము, పంటలకి తగు నీరు దొరుకుతుంది కనుక పంటలకి ఇబ్బంది లేకుండా సమయానుకూలంగా వీరు వ్యవసాయ పనులు ప్రారంభించడానికి అవకాశాలు ఉంటాయి. షేర్ మార్కెట్ వారికి ఈ రాశి వారికి బాగుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు తూ ఆచితూచి వ్యవహరించండి. దేనికి డిమాండ్ ఉన్నదో ఆ వస్తువు మీద మార్కెట్లో పెట్టుబడి పెట్టడం వల్ల వీరికి నష్టాలు అనేవి చవిచూడకుండా ఉంటారు. ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించిన పనుల్లో మాత్రం కొంచెం ఆలస్యం జరిగే అవకాశం ఉన్నది. అందువల్ల కొద్దిగా సహనంతో ప్రభుత్వానికి సంబంధించిన కార్యకలాపాలు సహనంతో సంయమనంతో చేసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. అప్పులు చేయడానికి వీరికి చాలా అవకాశాలు వస్తాయి. కానీ అప్పులు చేయడం మంచిది కాదు. ఎంత అవకాశం ఉన్నా కూడా అప్పు లేకుండా కార్యక్రమాన్ని జరుపుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఎంతైనా ఉన్నది. అప్పుల జోలికి పోవద్దు. పెట్టుబడులు అనుకూలంగానే ఉన్నాయి. ఎందులో పెట్టుబడి పెట్టినా తగినంత లాభాలు వచ్చే అవకాశం ఈ రాశిలో వారికి చాలా ఉన్నాయి. పాత సమస్యలు తొలగిపోతాయి. అంటే పెండింగ్లో ఉన్న సమస్యల్ని వీరు పూర్తి చేయగలుగుతారు. సమస్యలకి తగిన పరిష్కారం ఉంటుంది. పని ఒత్తిడి చాలా ఉన్నా కూడా పనులు సకాలంలో జరుగుతాయి. ఒత్తిడి మాత్రం పెరుగుతుంది, కానీ సకాలంలో పనులు పూర్తి చేయగలుగుతారు. భార్యాభర్తలిద్దరూ కలిసి దైవ సంబంధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట్లో దైవ దైవానికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతాయి. అందువల్ల కుటుంబంలో సుఖ సంతోషాలు, ఆనందాలు వెల్లివిరుస్తాయి. ఉద్యోగాల్లో నిరాశ, నిస్పృహ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ధైర్యంగా సంయమనంతో వేచి చూడాల్సిన అవసరం ఈ రాశి వారికి ఉన్నది. నిరాశ, నిస్పృహకు లోనైతే ఉద్యోగంలో పని చేయలేరు కనుక వాటిని అధిగమించి ధైర్యంగా ఎదురు చూడవలసిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. స్టమక్ సంబంధించిన ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. అంటే అజీర్ణ వ్యాధి ఇట్లాంటివి, లివర్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ఇష్యూస్ ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక తగు జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యానికి సంబంధించిన ఆహారపు అలవాట్లు చేసుకుని జాగ్రత్తగా ఉండవలసిన అవసరం చాలా ఉంది. మాటలు జాగ్రత్తగా మాట్లాడి పరస్పర ఇరుగు పొరుగు వారితో సహాయ సహకారాలు పొందే అవకాశం వీరికి ఉంటుంది. మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. తొందరపడి ఎవరిని తోలనాడడం చేయవద్దు. విందులు విలాసాలు ఈ రాశిలో వారు ఈ నెలలో చేస్తారు. ఎందువలనంటే శుక్రుడి ఏడవ దృష్టి ఈ రాశి మీద ఉన్నది. అందువల్ల విందులు విలాసాలకు సంబంధించిన ఖర్చులు, ఆ ఖర్చుల వల్ల మానసికమైన వేదన, విందులు విలాసాల వల్ల అలసట అందువ జరుగుతాయి కనుక విందులు విలాసాలు చేసే ముందు తగిన జాగ్రత్తలు తీసుకుని వీరు డబ్బును అదుపులో పెట్టుకుని ఖర్చు చేయాల్సిన అవసరం చాలా ఉంది. ప్రయాణాలు, తీర్థయాత్రలు ఈ రాశి వారికి ఈ నెలలో అనుకూలంగా ఉన్నాయి. తీర్థయాత్రలు చేయాలనుకున్న వారు ఈ నెలలో వీరు ప్రయాణం చేయడం కూడా చాలా మంచిది. దైవానికి సంబంధించిన కార్యక్రమాలు చేయడం ఈ రాశి వారికి చాలా అవసరం. ఈ రాశి వారు సాయిబాబా ఆరాధన కానీ, రాఘవేంద్ర స్వామి ఆరాధన కానీ, దక్షిణామూర్తి ఆరాధన కానీ చేయడం ఈ రాశి వారికి చాలా అనుకూలం. నవగ్రహ స్తోత్రం అన్ని రాశుల వారికి చాలా అవసరం.